మనం వాస్తవానికి ఈరోజు లేబర్ కమిషనర్ గారితో కన్సలేషన్ మీటింగ్ ఉండే, అది మనకు తెలియకుండానే వజీర్ భాయ్ వాళ్ళతో మాట్లాడాడు, సూపరింటెండెంట్ తోటి మాట్లాడాడు. కన్సలేషన్ ఆఫీసర్కి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి పని మీద ఆమె పోస్ట్ పోన్ చేసింది అనేది ఇండైరెక్ట్గా తెలిసింది మనకి, విజిలెన్స్ వాళ్ళ ద్వారా తెలిసింది. విజిలెన్స్ వాళ్ళ ద్వారా ఫస్ట్ మెసేజ్ నరేంద్రకు వచ్చింది. నన్ను నేను ప్లస్ కన్వీనర్ గారు మాట్లాడుకుంటే మాకు అఫీషియల్గా ఏమీ తెలియదు. నిన్న నేను చాలాసార్లు ట్రై చేశాను కన్సలేషన్ ఆఫీసర్ జేసీఎల్ మేడంకి, లిఫ్ట్ చేయలే. ఈరోజు సూపరింటెండెంట్ గారితో మాట్లాడినప్పుడు ఏదో మొత్తం మీద ఎట్లాంటి పనే చెప్పారు. అయితే చివరికి అనుకున్నటువంటి పద్ధతులు ఎక్కువ మంది లేబర్ కమిషనర్ ఆఫీస్కి చేరుకున్నారు. ఆ తర్వాత అది వాయిదా పడిందని చెప్పేసి తెలుసున్న తర్వాత ఈ లోపల ఎస్పీడీసీఎల్ సీఎండి మింట్ కాంపౌండ్ ఆఫీస్కి మన డిప్యూటీ సీఎం గారు బట్టి విక్రమార్క గారు వచ్చారని చెప్పేసి తెలిసి అప్పటికప్పుడు మనం ఒక మెమోరాండం తీసుకుని రాష్ట్ర జేఏసీ నాయకులుతో పాటు జిల్లా జేఏసీ నాయకులు వచ్చారు, అనేక మంది ఉత్సాహంగా వచ్చారు. అందరూ కలిసి సీఎండి ఆఫీస్ దగ్గరికి వెళ్ళడం అనేది జరిగింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసు బందోబస్తు ఎట్లా ఉంది ఏంటి అనేది అన్ని చూశారు మీరు. అంటే మన సంఖ్య పెరుగుతూ ఉంటే పోలీసుల సంఖ్య పెరుగుతూ ఉంది, ఇదేదో గందరగోళానికి దారి తీసేటట్టు ఉందని చెప్పేసి అని అనుకున్నాం. వెంకట గారు కూడా వేదిక మీదకి వస్తే బాగుంటుంది అనేది కో కన్వీనర్ గారు వెంకట గారు వేదిక మీదకి రావాలి. ఆ రకంగా అంటే మనం ఏమి డిస్టర్బ్ చేయడానికి పోలేదు అక్కడికి. గౌరవ డిప్యూటీ సీఎం గారికి వినతి పత్రం ఇస్తే బాగుంటుందని ఒక ఆలోచనతో మనం అక్కడికి పోయాము. దాంతో పోలీసులు కూడా అలర్ట్ అయ్యారు, ఏసీపీ గారి స్థాయిలో వచ్చారు. ఏమైనా మంచి జరిగిందనేది మనకున్నటువంటి ఫీలింగు. ఇక డిప్యూటీ సీఎం గారిని కలిసాము. కలిసిన తర్వాత ఒక్క విషయం ఏంటి మాత్రం చాలా క్లియర్గా మనకు అర్థం కావాలి. గతంలో వజీర్ గారు, నేను, మన జేఏసీ నాయకులు డిప్యూటీ సీఎం గారి ఇంటి దగ్గరికి వెళ్ళి ప్రజాభవన్లో కలిసినప్పుడు వారి వర్షన్ డిఫరెంట్గా ఉండే. కానీ ఈరోజు కలిసినప్పుడు మట్టి మాత్రం చాలా సున్నితంగా మాట్లాడారు, చాలా మంచిగా మాట్లాడారు, ఆగారు. ఆ తర్వాత చాలా విషయాలు మాట్లాడారు. ఆ చాలా విషయాలు ఏం మాట్లాడారు అనేది మన కన్వీనర్ వజీర్ గారు మాట్లాడతారు.
టీవీఎస్సీ జేఏసీ చైర్మన్ గారు, మరి రాష్ట్ర నాయకులు, వేదిక మీద ఉన్న నాయకులు, ఈరోజు ఇరవై మూడవ తారీఖున లేబర్ కమిషనర్ గారి వద్ద మన ఇచ్చినటువంటి సమ్మె నోటీస్కి చర్చలు ఉండేవి. కానీ ట్రాన్స్కో మేనేజ్మెంట్ వారు, అంటే నాకు తెలిసిన సమాచారం ప్రకారంగా అయితే వాళ్ళు ట్రాన్స్కో సిఎండి గారు విదేశాలకి పోవటం వల్ల దీనికి కావాలనే గవర్నమెంట్ వారు అంటే ఏమి సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో వాయిదా వేయటం జరిగింది. వారు వచ్చే నెల పదో తారీఖు తర్వాతే సిఎండి గారు వస్తారు కాబట్టి మరి ఈరోజు కూడా జరిగినటువంటి మీటింగ్లో కూడా ఆర్టిజన్ యొక్క సమస్య చర్చించటం జరిగిందనేది కూడా మనకు అర్థమవుతుంది. అయితే ముఖ్యంగా నిన్నటిదాకా మన సమ్మె నోటీసులో భాగంగా మనం జాయింట్ మీటింగ్లో వెళ్ళటం జరిగింది. ఆ తర్వాత కన్సిలేషన్ కన్సిలేషన్ మీటింగ్ అడ్మిట్ చేయటం జరిగింది. కన్సిలేషన్ మీటింగ్ అంటే మీ అందరికీ తెలుసు, చట్ట ప్రకారంగా చట్టరీత్యా ఇక కమిషనర్ గారి చేతిలో ఆ యొక్క పగ్గాలు వెళ్ళటం జరుగుతుంది. వారు వారు చెప్పిన విధంగా మనం కూడా నడవాలి అనే వారు కూడా చెప్పటం జరుగుతుంది. మరి నిన్న సాయంత్రం ఫోన్ చేసి, నిన్న మధ్యాహ్నం ఫోన్ చేసి, సారు మరి మేము వాయిదా వేస్తున్నాము, ముఖ్యమంత్రి గారి వద్ద మరి మీటింగ్ ఉంది కాబట్టి దీనికి మీ యొక్క మీటింగ్ మేము వాయిదా వేస్తున్నామని చెప్పారు. నేను అన్నాను, మా చైర్మన్ గారికి చెప్పండి, మీరు ఇప్పుడు ఇప్పుడు చెప్తే ఎట్లా కలుగుతుంది, మా రాష్ట్ర నాయకులు అందరూ వస్తారు, మేము మెసేజ్ పెట్టాము, ఇరవై మూడో తారీఖున మీటింగ్ ఉందని చెప్పి నేను చెప్పడం జరిగింది. మా చైర్మన్ గారు ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ఆ కమిషనర్ గారు ఎత్తకపోవటం శోచనీయము, ఇది చాలా బాధాకరమైనటువంటి విషయము. నరేంద్ర గారు కూడా పక్కనే ఉన్నారు. అయితే నిన్నటిదాకా మనం పెట్టినటువంటి వంట వార్పు కార్యక్రమము రాష్ట్రంలో ఎక్కడ పెట్టినా కూడా చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. కానీ ఈ రోజు నుంచి మన పందా మార్చుకోవాల్సిన అవసరము ఎంతైనా ఉంది. మన దూకుడు కూడా పెంచాలనేది కూడా మరి మన చైర్మన్ గారు నేను కూడా అనుకోవటం జరిగింది. ఎందుకంటే మనం సామరస్య పద్ధతిలోనే సామరస్య పద్ధతిలోనే మన దూకుడు పెంచాలి. ఎందుకంటే మనం నిరాహార దీక్షలు చేశాము, అన్ని రకాల పద్ధతిలో మన నిరసన కార్యక్రమాలు చేశాము. లాస్ట్కి మరి వంట వార్పు కార్యక్రమం కూడా చేశాము. ఇంకా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మొన్న చైర్మన్ గారు నల్గొండలో మరి మనం ముఖ్యమంత్రి గారికి మెయిల్ కార్యక్రమాన్ని కూడా లాంచ్ చేయటం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ రాజీవ్ గాంధీ కూడా మెయిల్ కార్యక్రమాన్ని, రాహుల్ గాంధీ గారు కూడా రాహుల్ గాంధీ గారు కూడా కాంగ్రెస్ అధ్యక్షుడు గారికి ఇంకా రకరకాల వారికి కూడా మనం మరి మేల్ కార్యక్రమాన్ని పెట్టాలనే ఒక ఆలోచన మనకి అధ్యక్షుల వారికి నాకు జరిగింది, అనుకోవటం జరిగింది. అది కూడా స్టేట్ నాయకత్వం మొత్తం కూడా కూర్చొని నిర్ణయించడం జరుగుతుంది. అదేవిధంగా ఇక సామరస్య పద్ధతిలో వెళ్తే వీళ్ళకి ఎక్కడంటే అక్కడ మన వాళ్ళు చెప్తూనే ఉన్నారు, అన్న ఇంకెంతకాలం ఓపిక పట్టాలంటే ఓపిక పట్టాలి, ఓపికతోనే మన సమస్య పరిష్కరించుకోవాలి, సామరస్య పద్ధతిలోనే మనం పరిష్కరించుకోవాలనే ఒక పద్ధతిలోనే మనం వెళ్ళాలనేది మనం చెప్తున్నాము. ఈరోజు మరి వాస్తవంగా మనం మొన్న చైర్మన్ గారు మేము అనుకున్నాం ఏమని, మనం సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత మన విద్యుత్ శాఖ మార్చులు ఆర్థిక శాఖ మంత్రి వారిని కలవలేదు, మనం పోయి కలుద్దామండి అని చెప్పి అనుకున్నాం. మేము మీ శత్రువులం కాము. ఎవరైతే ఈ విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి చేస్తున్నటువంటి ఆ ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మిక సోదరులు ఉన్నారో వాళ్ళు రాంగ్ ఫీడింగ్ ఇస్తున్నారు. అంటే ఇతర సంఘాలలో ఉన్నటువంటి వాళ్ళు కానీ వాళ్ళంతా కమ్యూనిస్టు వాళ్ళకి సందిన, అంటే మన ముందే నా ముందే చెప్పడం జరిగింది, నా ముందే చెప్పడం జరిగింది. మేము ఒక చేసే సందర్భంలో వెళ్ళినప్పుడు వాళ్ళ ఒక యూనియన్ వాళ్ళు చెప్పడం జరిగింది, వాళ్ళంతా కూడా ఆ కమ్యూనిస్టు వాళ్ళు వాళ్ళంతా కూడా రేపు ధర్నా పెట్టారు ఫిబ్రవరి ఇరవై తారీఖున అని చెప్పి వాళ్ళ మాటలు వినొద్దు సార్ మీరు అని చెప్పి చెప్పడం జరిగింది. అది అక్కడి నుంచి ఆయన మనసులో పడిపోయింది.
అయితే అందుకనే ఈరోజు మనం కలిసినప్పుడు మేమంతా కాంగ్రెస్ వాదులమండి, మేమంతా ఇరవై వేల మంది అంతా కాంగ్రెస్ వాళ్ళమని చెప్పి చెప్పడం కూడా జరిగింది. అప్పుడు ఆయన నవ్వు మొహం పెట్టాడు, మేమంతా కూడా కాంగ్రెస్ వాళ్ళము, మేము మీ శత్రువులుగా. మొన్న నిన్న మీటింగ్లో, హైదరాబాద్ మీటింగ్లో కూడా మేమంతా ఎవరము, మేమంతా కాంగ్రెస్ గెలిపించిన వాళ్ళము, కమ్యూనిస్టు వాళ్ళు నిలబడ్డా కూడా కాంగ్రెస్ వాళ్ళ వాళ్ళకే ఓటేశాము, కమ్యూనిస్టు వాళ్ళు గెలిచినా కూడా నిలబడ్డా కూడా కాంగ్రెస్కే ఓటేశాము, అంతే తప్ప వేరే వాళ్ళకు ఓటేయలేదు అని చెప్పి మనం చెప్పడం జరిగింది. అన్ని మీటింగ్లలో, వంట వార్పు మీటింగ్లో కూడా కమ్యూనిస్టు వాళ్ళకే ఓటేశాం. అంటే అది ఎవరికి పడ్డది? కాంగ్రెస్ వాళ్ళకే పడ్డది. అంటే ఎవరిని గెలిపించాము? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించాము. మేము కమ్యూనిస్టుగా ఓటేసిస్తే కాంగ్రెస్కే ఓటు వచ్చినట్టు. కాబట్టి మేము ఇరవై వేల మంది, ఇరవై వేల కుటుంబాలు మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి గెలిపించామని చెప్పి మనం చెప్పడంలో తప్పు లేదు. కాబట్టి మనం శత్రువులం కాము, మేము మిత్రులం. ఇప్పుడు పోలీసు వారు కూడా అదే చెప్పాము, మేము శత్రువులను అనుకుంటున్నామా ఏంది? మేము మిత్రులమే, మేము శత్రువులం కామండి. మేము కరెంట్ డిపార్ట్మెంట్ లో పనిచేసే ఆర్టిజన్ కార్మికులము, మేము మిత్రులమే. మరి శత్రుభావంగా చూడకండి మీరు, మేము జిందాబాద్ కొట్టే వాళ్ళమే, ముర్దాబాద్ కొట్టే వాళ్ళం కాము అని చెప్పాం మనం. అప్పుడు కొద్దిగా చల్లబడ్డారు. అంటే ఈ రోజులలో ఎట్లా ఉందంటే మనం చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు, చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు, నిజాయితీగా పనిచేసే వాళ్ళు తక్కువైపోయారు, చాడీలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు. మనం నిజాయితీగా పనిచేస్తున్నాము, ఎవరి దగ్గర రూపాయి తీసుకోకుండా పనిచేసినా కూడా మన మీద చాడీలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోయారు. మనం సమ్మె నోటీస్ ఇచ్చాము, సమ్మె నోటీస్ ఇవ్వంగానే వెంటనే నేను ఇస్తానని చెప్పారు కొన్ని యూనియన్లు. ఇచ్చారా? ఎవరు ఇవ్వలేదు. అంటే ఎవరిని నమ్మొద్దు అనేది ఇక్కడ బట్ట బయలు అయిపోయింది. అయినా ఎవరిని నమ్మట్లేదు. ఒకటే చెప్తున్నాం మనము, ఇరవై వేల మంది ఆర్టిజన్ కార్మిక సోదరులు అందరూ రెడీ అంటే మేము అందరం కూడా రెడీ అని చెప్పి మనము చెప్తున్నాము. మేము ఎప్పుడైనా రెడీ అని చెప్తున్నాము. అయినా కూడా సామరస్య పద్ధతిలోనే అడ్డగోలుగా నేను నాగరాజు గారు చెప్పారు, మేము సమ్మె చేస్తాము, మా నడ్డీ రగ్గొట్టాలని అనుకుంటున్నారా మీరు?
అంత అడ్డగోలుగా మేము బురదల పడము, అన్నీ మాకు అనుభవం ఉన్నటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి ఇక్కడ అడ్డగోలుగా మేము ఇతరులు చేసినట్టుగా మేము చెయ్యము అని నిన్న స్పీచ్ ఇచ్చాడు. కాబట్టి అలాంటిటువంటి నాయకులు ఉన్నారు కాబట్టి అడ్డగోలటువంటి పనులు మేము చెయ్యము. కాబట్టి ఆలోచించి ఆలాపన చేసి కార్మికుల్ని నష్టం జరగకుండా కార్మికుల్ని న్యాయం జరిగేటట్టుగా ఏ విధంగా అయితే కార్మికులకి న్యాయం జరుగుతుందో ఆ విధంగా ఆ దశగా ప్రయాణం చేస్తామని చెప్పి మరి చెప్తామని చెప్పి మీ అందరికీ మనవి చేస్తున్నాము. బట్టి విక్రమార్క గారు వారి సెక్రటరీ గారు, వారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కూడా భాస్కర్ శర్మ గారు మనకి తెలిసినటువంటి వ్యక్తే. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఆ పవర్ మినిస్టర్ దగ్గరే పనిచేస్తాడు అతను. ఆయన వాస్తవంగా కూడా ఎప్పటి నుంచో ఉన్నాడు అతను. ఆయన చెప్పారు, ఆయన కలవమన్నారు, కలిశాము, నేను మీటింగ్ ఇస్తానన్నారు. వాళ్ళ సెక్రటరీ గారు కూడా ఇచ్చారు మనం ఇచ్చినటువంటి రిప్రజెంటేషను. అయితే ఖచ్చితంగా శనివారం సోమవారం తర్వాత మీకు మీటింగ్ ఫిక్స్ చేస్తానండి అని చెప్పారు. మనకి గవర్నమెంట్ కమిషనర్తో ఒకవేళ ఆగిన గవర్నమెంట్తో కనుక జరిగితే మనకి శుభ పరిణామమే, శుభ పరిణామమే జరగవచ్చు. ఎందుకంటే నిజంగా చెప్పాలంటే ఎస్పీడీసీఎల్ సీఎండి కానీ ఎన్పిడిసిఎల్ సీఎండి కానీ మనకి అనుకూలమైనటువంటి పరిస్థితి ఉంది. ట్రాన్స్కో సీఎండి కూడా మొన్న చైర్మన్ గారు నేను పోయి మళ్ళీ కలిసినప్పుడు చర్చల తర్వాత ఒకటి ఏడు తర్వాత చర్చల తర్వాత కూడా మనం కలిసినప్పుడు కూడా సామానుకూలంగానే ఆయన స్పందించడం కూడా జరిగింది. కాబట్టి గవర్నమెంట్ డెసిషన్ తీసుకోవాలనేది ఒక భావన అయితే ఈ నలుగురు సీఎండీలలో ఉంది. కాబట్టి గవర్నమెంట్ నుంచి మన కన్వర్షన్ విషయం, అట్లాగే మనకు రావాల్సినటువంటి బెనిఫిట్స్ విషయం కనుక ఒక మంచి స్పందన వచ్చినట్టయితే మనకు పదిహేను నిమిషాలు కనుక గవర్నమెంట్ మనకు టైం ఇస్తే ఖచ్చితంగా మనం ఆ ఒప్పందాన్ని ఒప్పించే దశగా మనం ప్రయాణం చేస్తామని మీ అందరికీ మనవి చేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
గారు సోమవారం తర్వాత మీ జేఏసీతో కూర్చొని డిస్కస్ చేసి ఒక సమస్యను పరిష్కారం చేసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. అట్లాంటి పరిస్థితి ఉన్నప్పుడు సమ్మెకి వెళ్ళడం న్యాయం కాదు అనేది జేఏసీ అభిప్రాయం. ఎందుకంటే డా డైరెక్ట్గా డిప్యూటీ సీఎం గారు మీ జేఏసీతో మాట్లాడతామని చెప్పి చెప్పారు. ఇప్పుడే చెప్పి అర్ధగంట కూడా కాలే. అట్లాంటప్పుడు డిప్యూటీ సీఎం గారిని మాటలు కూడా కాదని సమ్మెలోకి వెళ్తే మన పరిస్థితి ఎట్లా ఉంటుంది?
ఇది మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ అందరి కన్వర్షన్ కోసం మాట్లాడేది డిప్యూటీ సీఎం గారు బట్టి విక్రమార్క గారే. రేపు క్యాబినెట్లో మాట్లాడాలనేది కూడా డిప్యూటీ సీఎం గారే. నేను హామీ ఇచ్చిన తర్వాత కూడా వీళ్ళ సమ్మెలోకి వెళ్ళారా అనే ప్రశ్న మన ముందు క్వశ్చన్ మార్క్ వచ్చినప్పుడు జేఏసీ ఏం సమాధానం చెప్పుద్ది వారికి? ఇది మనం ఆలోచన చేయాలి. రెండోది, కన్సలేషన్ మీటింగ్ అడ్మిట్ అయ్యింది. యాజ్ పర్ చట్టం తెలియనికైతే ఏం చెప్పలేము. చట్టం తెలియని వాళ్ళు అడ్డగోలు చాలా చేస్తూ ఉంటారు. చట్టం తెలిసినటువంటి జేఏసీ నాయకత్వం ఇక్కడ ఉన్నటువంటి పద్నాలుగు పదిహేను మంది కన్సలేషన్ అంటే ఏంటి, సమ్మె నోటీస్ అంటే ఏంటి, ట్వెల్వ్ త్రీ అంటే ఏంటి, ఎయిటీన్ వన్ అంటే ఏంటి, ట్వెల్వ్ ఫోర్ అంటే ఏంటో తెలుసున్నటువంటి నాయకత్వం ఇదంతా. మేము కూడా అడ్వకేట్లను సంప్రదిస్తా ఉన్నాము. అటువంటి పరిస్థితులలో కన్సలేషన్ మీటింగ్ ఉన్నప్పుడు మీరు సమ్మెలోకి వెళితే ఇల్లీగల్ స్ట్రైక్ డిక్లేర్ చేస్తారు. ఇల్లీగల్ స్ట్రైక్ అంటే చట్ట వ్యతిరేకమైనటువంటి సమ్మె చేస్తున్నారు కాబట్టి మీ మీ మీద ఎందుకు యాక్షన్ తీసుకోకూడదు అనేది ఒక ప్రశ్న మన ముందుకు వస్తుంది. అంటే ఇన్ని తెలిసినటువంటి నాయకులు ఇల్లీగల్ స్ట్రైక్ వెళ్తే రేపు ఇరవై వేల మంది ఆర్టిజన్స్ భవిష్యత్తు ఏంటి? ఇది జేఏసీ ఆలోచన చేస్తా ఉంది. ఈ టర్మ్స్ అండ్ కండిషన్స్ లోనే జేఏసీ ప్రయాణం కూడా చేస్తా ఉంది. అందుకోసమని బట్టి విక్రమార్క గారి మీద మాకు గట్టి నమ్మకం ఉంది జేఏసీకి. వారు మీ సమస్య పరిష్కారం చేస్తాను, మీతో పది పదిహేను నిమిషాలు కూర్చుంటానని ఇప్పుడే చెప్పారు. ఈ రోజు డేటు ఇరవై మూడు జూలై రెండు వేల ఇరవై ఐదున చెప్పిన తర్వాత కూడా మనం సమ్మెలోకి వెళ్ళడం అనేది ఎంతవరకు న్యాయం అనేది మీరందరూ కూడా ఆలోచన చేయాలి. మీరంటే ఇక్కడ ఇంటి కంపెనీలో హాజరైనటువంటి వాళ్ళు కాదు, టోటల్గా రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై వేల మంది కూడా ఆలోచన చేయాలి, చేస్తారు కూడాను. అంతే తప్ప చట్ట వ్యతిరేకంగా సమ్మెలోకి వెళ్ళి డిసిప్లినరీ యాక్షన్కు గురయ్యి ఇక నానా తంటాలు పడి ఇట్లాంటివి చేయడం కంటే డైరెక్ట్గా ఎవరైతే మనల్ని కన్వర్షన్ చేయాలనుకుంటున్నారో ఆ మంత్రి గారే, ఆ డిప్యూటీ సీఎం గారే మనల్ని పిలిచి మీతో చర్చలు జరపడానికి సిద్ధంగా ఉన్నాము అని చెప్పిన తర్వాత కూడా మనం తప్పుదారి పడితే సిగ్నల్స్ రాంగ్ సిగ్నల్స్ వెళ్తే మళ్ళీ తప్పుదారి పడుతుంది. దీనిని కూడా మనం ఇరవై వేల మంది ఆర్టిజన్స్ గమనంలో పెట్టుకోవాలని చెప్పి మీ దృష్టికి ఈ సమావేశం ద్వారా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. ఇక రెండో అంశం అంటే చర్చల సారాంశం చాలా సుదీర్ఘంగా ఉంటుంది. ఎంత పెద్ద నాయకుడైనా ఎంత పెద్ద ప్రభుత్వం అయినా కార్మికుల మధ్యని ప్రభుత్వం మధ్యని ఒక రకమైనటువంటి గందరగోళం జరుగుతున్నప్పుడు ఒక డిమాండ్ కోసం, రెండు డిమాండ్ల కోసం, మూడు డిమాండ్ల కోసం ఒక పోరాటం జరుగుతున్నప్పుడు ప్రభుత్వం పిలుస్తుందని చెప్పేసి నాయకత్వం చూస్తుంది, నాయకులు పట్టు విడుపులుగా ఉంటారని చెప్పి ప్రభుత్వం కూడా చూస్తుంది. అంటే ఎప్పుడైనా మనకి ఒక ఒక దారి దొరికినప్పుడు దాన్ని ఆ తాడుని తెంపుకునే ప్రయత్నం చేస్తే ఎవరికో ఒకరికి నడ్డిరగడం గ్యారంటీ.
అందుకోసమని జాగ్రత్తలు వహిస్తూ ముందుకెళ్తా ఉంది జేఏసీ. అయితే కొంతమంది చెప్తారు, మన కన్వీనర్ వజీర్ గారు చెప్పారు, నిన్న నా నిన్న నాగరాజు గారు కూడా చెప్పారని విన్నారు. ఎందుకంటే నిన్న మేము ఉమ్మడి మెదక్లో ఉన్నాము, వారు ఉమ్మడి రంగారెడ్డిలో ఉన్నారు. కొంతమంది వేళ్ళ మీద లెక్క పెట్టేటువంటి వాళ్ళు ఈ జేఏసీని కానీ ఈ జేఏసీ చేస్తున్నటువంటి కార్యక్రమాలను కానీ విమర్శించే పరిస్థితిలో ఉన్నారు. వీళ్ళు సమ్మెలోకి వెళ్తారా, ఇవన్నీ ఉత్తుత్తి సమ్మె నోటీసులు. సమ్మె నోటీసులు ఉత్తుత్తిది ఉండదు. సమ్మె నోటీస్ is సమ్మె నోటీస్ యాజ్ పర్ చట్టం ఏదైతుందో చట్టం దట్టు ప్రభుత్వానికి ఇచ్చాము, ట్రాన్స్కో యాజమాన్యానికి ఇచ్చాము, లేబర్ కమిషనర్కి ఇచ్చిన తర్వాత అక్కడ ఉత్తుత్తి సమ్మె నోటీసులు ఉండవు. అందుకని అట్లాంటి భ్రమల్లో ఎవరు ఉండొద్దు. నిజంగా డిప్యూటీ సీఎం గారితో ప్రభుత్వంతో చర్చల సారాంశంలో ప్రతి అప్డేట్ ఇస్తూ ఉంటాం. ఇరవై వేల మందికి కాదు, ఈ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి యాభై వేల మంది ఉద్యోగులకి జవాబుదారీతనంగా టీవీఏసీ జేఏసీ ఉండాలి, ఉంటారు కూడా, దాంట్లో డౌట్ ఏమీ లేదు. కానీ తొందరపడి నిర్ణయాలు చేయొద్దు. ఒకసారి నిర్ణయం చేస్తే వెనక తగ్గొద్దు. అందుకోసం అని చెప్పేసి ఆలోచన చేస్తా ఉన్నాము. కాబట్టి ఈ జరిగిన పరిణామాలన్నీ కూడా ఇప్పుడు వీడియోలు ఇది మీడియా ద్వారా పత్రికల ద్వారా వస్తుంది, దానిని మనందరం కూడా చేరవేయాలి. ఇప్పుడు జే టీవీ జేఏసీ జేఏసీ చెప్పదలుచుకున్నది, ప్రస్తుతానికి మనం ఏదైతే స్టాండ్ తీసుకున్నామో వెంటనే సమ్మెకు పోవాలనేది, ఆ స్టాండ్ని డిప్యూటీ సీఎం గారు ఇచ్చినటువంటి హామీతో కొన్ని రోజులు వాయిదా వేస్తా ఉన్నాము. వాయిదా వేసి డిప్యూటీ సీఎం గారితో మాట్లాడిన తర్వాత రాబోయే పరిణామాలను బట్టి స్టేట్ జేఏసీ కూర్చుని మళ్ళీ నిర్ణయం చేస్తుంది. నిర్ణయాల ప్రకారంగా మన ఇరవై వేల మంది ఆర్టిజన్స్ యొక్క భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. ఇది జాగ్రత్తగా వహించాలి. ఇక మీరు ఇక్కడ ఉన్నటువంటి హాజరైనటువంటి వాళ్ళందరూ రేపే తక్షణమే మీ డివిజన్ స్థాయిలో మీటింగులు పెట్టండి. డివిజన్ స్థాయిలో మీటింగులు పెట్టండి, జెన్కోలో మీటింగులు పెట్టండి, ట్రాన్స్కోలో మీటింగులు పెట్టండి, డివిజన్లో మీటింగ్ పెట్టి ఈ సారాంశాన్ని అన్న ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత కూడా అర్థం కాకపోతే అట్లాంటి వాళ్ళందరినీ కూడా మనం కూర్చోబెట్టి చెప్పొచ్చు. ఎప్పుడైనా మనం ఒక నిర్ణయం చేసామని అంటే అన్ని రకాల అన్ని కోణాల నుంచి ఆలోచన చేసి నిర్ణయం చేయాలి, నిర్ణయానికి కట్టుబడి ఉండాలి. సమ్మె చేయదనే ఉద్దేశం కాదు, సమ్మె చేస్తాము. ఎప్పుడు చేస్తాము, ఎలా చేస్తాము, ఎలా చేస్తే మనం బయటపడతాము, మన కన్వర్షన్ సాధిస్తాము, ఎగ్జిస్టింగ్ సర్వీస్ రూల్స్ని సాధిస్తాము అనే విషయాలన్నింటినీ కూడా స్టేట్ జేఏసీలో ఉన్నటువంటి నాయకత్వం ఎప్పటికప్పుడు నిరంతరం టచ్లో ఉంటూ పర్సూ చేస్తూ ఉంది. ఒక పక్కన యాజమాన్యం కదలికల మీద పర్సూ చేస్తూ ఉంది, రెండోది ప్రభుత్వం యొక్క కదలికల మీద పర్సూ చేస్తూ ఉంది. అవసరమైతే కొంతమంది మేధావులను తీసుకుని ముఖ్యమంత్రి గారిని కూడా కలవాలనే ప్రయత్నంలో స్టేట్ జేఏసీ ఉంది. మేధావులు అంటే మీ అందరికీ తెలుసు, వా ప్రయత్నం కూడా చేస్తూ ఉంది. మరో పక్కనే లైజాన్ కూడా మెయింటైన్ చేస్తున్నాం, ప్రభుత్వానికి మనకి గ్యాప్ రాకుండా, మేనేజ్మెంట్కి మనకి గ్యాప్ రాకుండాను. దీన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరో ఒకరు మెసేజ్ పెడతారు, ఈ దిన వెంటనే మెసేజ్ వస్తాయి రేపు నుంచి.
మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత ఇది కూడా ఉత్తుత్తి ఏదో బట్టి విక్రమార్క గారు కలిసినప్పుడు ఇచ్చారు తప్ప ఇదేం కాదు అని. ఆయన బట్టి విక్రమార్క గారు డిప్యూటీ సీఎం, డిప్యూటీ సీఎం స్థాయిలో మనం మాట్లాడామంటే not a joke. అట్లాగే కార్మిక శాఖ మంత్రి గారిని కలవాలి. ఇన్నాళ్ళు కార్మిక శాఖ మంత్రి గారు లేరు, ఇప్పుడు మన కార్మిక శాఖ మంత్రి గారు వచ్చారు. వారు కూడా కార్మికులు అంటే ఏంటో తెలుసున్నటువంటి వారు. ఎవరు మన కార్మిక శాఖ మంత్రి? వివేక్ వెంకటస్వామి గారు. వారు కార్మికుల కోసం చాలా విషయాలు తెలుసున్నవారు. వాళ్ళని కూడా కలవాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం. వారిని కలిసి కార్మిక శాఖ మంత్రి గారిని కలుస్తాము, ముఖ్యమంత్రి గారిని కలుస్తాము. బట్టి విక్రమార్క గారితో మళ్ళీ మనకు పది పదిహేను నిమిషాలు టైం ఇస్తానని వారే చెప్పారు కాబట్టి వారిని కలుస్తాము. ఒక పక్కన కార్మిక శాఖలో జరుగుతున్నటువంటి కన్సల్టెన్సీ మీటింగ్ విషయం కూడా, అది కన్సల్టేషన్ మీటింగ్ విషయం కూడా తేలుస్తాము. ఇవన్నీ చేసిన తర్వాత అంతిమంగా ఫలితాలు రాకపోతే ఏం చేయాలనేది జేఏసీ నిర్ణయం చేస్తుంది. ఈ లోపల మీరందరూ గ్రౌండ్ స్థాయిలోకి వెళ్ళి డివిజన్ స్థాయిలో మీటింగ్లు పెట్టండి. ఇప్పుడున్న బలం కూడా సరిపోదు మనకి, మనకి ఇప్పుడున్నటువంటి బలం సరిపోదు. ఇప్పటికే మనం అబౌవ్ సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ పర్సెంట్కి వెళ్ళాం, హండ్రెడ్ పర్సెంట్కి చేరుకోవాలి ఈ చర్చలు పూర్తి అయ్యే లోపల. అప్పుడు మన సంగతి ఏంటనేది తేల్చాలి. దాన్ని దృష్టిలో పెట్టుకుని మనం ఫైనల్గా నిర్ణయం చేసుకోవచ్చు. ఈ రోజు జరిగిన పరిణామాలన్నీ కూడా శుభ పరిణామం, అనుకున్నటువంటి సంఘటనలు జరిగినాయి అని చెప్పేసి ముందే చెప్పాను మీకు. ఆ రకంగా మీరందరూ కూడా సహకరించాలని చెప్పేసి మీ దృష్టికి తీసుకొస్తూ.